గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే మైనారిటీస్కి ఏ పథకాలు కానీ కానీ ఇప్పటివరకు ఏది గెలిచినప్పటి నుంచి కానీ ఈ ప్రభుత్వం ఫామ్ ఫామ్ అయినప్పటి నుంచి కానీ ఇప్పటివరకు మైనార్టీస్కి ఏం పథకాలు రాలేదంట వచ్చి నేను కనుకున్నానంతా స్పెషల్గా ఈ మదర్సా అనేది చాలా పవిత్రమైనది దీంట్లో ఖురాన్ చదివిపిస్తారు సో ఖురాన్ అనేది మంచి చెప్పటం సో దాంట్లో మంచిగా ఇప్పుడు నేను కూడా ఖురాన్ చదివాను కాబట్టి ఖురాన్ నాకు అంత ఎంతో కొంచెం వస్తుంది ఇది ఆ టైంలో నాకున్న తెలుగులోనూ దేంట్లో చదివాను సో మాకు అరబీలో చదవడానికి మాకు కరెక్ట్ అయిన అప్పట్లో నాకు దొరకలేదు సో అలాగా అరబీలో చదవడానికి కరెక్ట్ కరెక్ట్గా ఉన్న మదర్సలు ఇవ్వాలి ఎందుకంటే ఖురాన్ అనేది చాలా చాలా మంచిది అది దాంట్లో ఎప్పుడు దాంట్లో ప్రతి ఒక్కటి నీతి ఉంటుంది దాంట్లో సో ఖురాన్ చదివితే దాంట్లో ఉన్న ఇది చెడు చేయొద్దు మంచిగా బతకండి మంచిగా ఉండండి అనే దాంట్లోనే ఉంటుంది సో అలాంటి మదర్సులకి ఇలా చిన్న చిన్న దీంట్లో ఉండటం అనేది చాలా బాధాకరం ఒక మైనారిటీగా నేను ఒక షేక్ జానీ భాషగా మాట్లాడుతున్నాను ఈ దీనికి మాత్రం ఇది అసలు చాలా చాలా ఇబ్బందిగా ఉంది చాలా వినడానికే అసలు బాగా బాగలేదు ఖురాన్ అనేది చాలా పవిత్రమైనది సో దీంట్లో చదివించేది ఖురాన్ అంటే అది అరబ్బీ చాలా చాలా వాల్యుబుల్ దాంట్లో మంచి ఉంటుంది చెడు ఉండదు ఎప్పుడు సో అలాంటిది మదర్స మనకు ఇంత దాంట్లో ఉండటం మదర్సకి ఇలా మదర్సులకి ఇలా ఏమి రాకుండా పోవటం పిల్లలు చదువుకోలేక ఇబ్బంది పడటం నాకు చాలా చాలా బాధాకరం ఇన్షాల్లా ప్రభుత్వం దీన్ని ఇమీడియట్లీగా గుర్తించి ఈ మదర్సులకి ఏదైతే ఫండ్స్ రావాలో ఏదైతే పథకాలు ఉన్నాయో ఇమీడియట్లీగా దీన్ని ఇది ఆచరిస్తారని దీన్ని క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను ఐమ్ వెరీ ఏమంటారు నాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇది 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 నేను వచ్చి చూ చూడగానే చాలా బాధగా ఉంది యాజ్ ఎ ముస్లింగా మాకు చాలా ఇంపార్టెంట్ అది హురాన్ అనేది ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ అది చదవడానికి ఆ మదర్సులు బాగా నడవాలి మదర్సులు బాగా ఉండాలని నేను ఫైట్ చేస్తున్నాను ఇన్షాలా దాని దీని దీని గురించి నేను ఎంత దూరం వెళ్ళడానికి రెడీగా ఉన్నాను ప్లీజ్ దయచేసి ఇమీడియట్లీ గుర్తించి ఈ పిల్లలకి వసతులు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్